హలో నమస్తే, welcome back to Teju's kitchen. రేపు శనివారం వినాయక చవితి ఉంది కదండి. ఎప్పుడూ చేసుకునే కుడుములు ఉండ్రాళ్ళు కాకుండా ఇలా ఉండ్రాళ్ళతో payasam చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి ఈ undralla payasam కూడా. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా చేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది ఈ undralla payasam. సింపుల్గా చేసుకోవచ్చండి ఇంట్లో ఉండే వాటితోనే. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. అది దానికోసం ముందుగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేను ద్రాక్ష, ఎండు కొబ్బరి, బాదం పప్పు వేసుకుంటున్నాను. జీడిపప్పు, కిస్మిస్ అయినా వేసుకోవచ్చండి. వీటన్నిటిని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి కలర్ మారేంత వరకు. పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మళ్ళీ 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. మనం అన్నీ ఒకే కప్పుతో కొలుచుకోవాలండి. 2 కప్పుల వాటర్కి 2 టేబుల్ స్పూన్ల బెల్లం పొడి వేసుకోండి. ఈ బెల్లం పొడి అంతా కరిగేలాగా మిక్స్ చేసుకోవాలి. ఒక గంట ముందే 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను నేను. ఆ శనగపప్పుని 1 టేబుల్ స్పూన్ సగం మైన వేసుకోండి ఇందులోకి. శనగపప్పు బాగా నానితేనే త్వరగా ఉడుకుతుందండి, ఈజీగా చేసుకోవచ్చు ముందే నానపెట్టుకోవడం వలన. ఒక 4 నిమిషాల పాటు ఈ పప్పు అంతా ఉడికేలాగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోండి 4 మినిట్స్ పాటు. నానపెట్టుకున్నాం కాబట్టి త్వరగానే ఉడుకుతుందండి పప్పు. చూడండి, కరెక్ట్గా ఉడికింది పప్పు. టెస్ట్ చేసి చూసుకోండి. మనం ఏ కప్పుతో అయితే వాటర్ వేసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు బియ్య పిండి తీసుకుంటున్నానండి నేను. మీరు కావాలంటే తడి బియ్య పిండి అయినా తీసుకోవచ్చు. నేను పొడి బియ్య పిండి వేస్తున్నాను. ఇదంతా ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. సాఫ్ట్గా అవ్వాలండి పిండి ముద్ద. గోరువెచ్చగా అయిన తర్వాత పొడి పిండి అద్దుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్మాల్ బాల్స్ చేసి పెట్టుకోండి మొత్తాన్ని, పిండి మొత్తాన్ని. చూడండి, రెడీ అయిపోయాయి బాల్స్ మొత్తం. మిగతా ఒక గోధుమ పిండి అంతా, చపాతీ ముద్ద అంత పిండిని తీసుకొని పక్కకి ఆ పిండి ముద్దలో 1 కప్పు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చిక్కని సిరప్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి పిండి ముద్దని.
స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. అన్నీ మనం ఒకే కప్పుతో కొలుచుకుంటున్నామండి, కరెక్ట్గా సరిపోతుంది. 2 కప్పులు వాటర్ వేసుకొని మిగతా శనగపప్పు ఉంది కదా నానబెట్టుకున్నది, ఆ మిగతాది కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. మూత పెట్టుకొని 4 నిమిషాలు ఈ పప్పును మళ్ళీ ఉడకబెట్టుకోండి. లిటిల్ బిట్ సాల్ట్ యాడ్ చేసుకోండి. అదే కప్పుతో తురుముకున్న బెల్లాన్ని వేసుకోండి. బెల్లం అంతా కరిగేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి 2-3 యాలకుల్ని క్రష్ చేసుకొని వేసుకోండి ఫ్లేవర్ కోసం. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ రైస్ బాల్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. బెల్లం అంతా కరిగిన తర్వాత ఈ శనగపప్పు రైస్ బాల్స్ ఉడికేంత వరకు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. రైస్ బాల్స్ స్టిఫ్గా అవ్వాలి, పప్పు కూడా బాగా ఉడకాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది payasam. చూడండి, బాల్స్ స్టిఫ్గా అయ్యాయి, లోపలి వరకు కుక్ అవుతాయండి సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవడం వలన. ముందుగా ప్రిపేర్ చేసుకుని ఈ రైస్ సిరప్ని ఇందులో యాడ్ చేసుకోండి. సిమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. బాగా చిక్కబడుతుంది payasam. 2 నిమిషాలు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి దగ్గర పడేంత వరకు ఈ payasam. చూడండి, కన్సిస్టెన్సీ చిక్కబడింది బాగా. ఇందులోకి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలండి. ఇంకా ఈ సిరప్ని మూత పెట్టుకొని పక్కకు తీసి పెట్టుకోండి. చల్లారిన తర్వాత కాచి చల్లార్చుకున్న పాలని హాఫ్ కప్ యాడ్ చేసుకుంటున్నాను. మీ కన్సిస్టెన్సీ బట్టి యాడ్ చేసుకోండి, చిక్కదనాన్ని బట్టి. మీరు ఎలా తినాలనుకుంటే అలా, పలచగా తినాలనుకుంటే 1 కప్ యాడ్ చేసుకోండి. చూడండి, చిక్కగా ఈ undralla payasam చాలా ఈజీగా చేసుకోవచ్చండి. రెడీ అయిపోయింది చూడండి undralla payasam. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే undralla payasam ready. Thanks for watching. Subscribe to my channel Teju's kitchen.